మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరోలలో ఒకరైన జూనియర్ ఎన్టీఆర్ త్వరలో ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీ కానున్నారనే సంగతి తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు తాజాగా జరిగాయి. అయితే ఈ పూజా కార్యక్రమాలలో తారక్ ధరించిన వాచి ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది. ఈ వాచ్ ఖరీదు ఏకంగా రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కావడం గమనార్హం. ఒక వాచ్ కోసం రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం సులువైన విషయానికి కాదు. ఈ వాచి పటేక్ ఫిలిప్పీ అనే ప్రముఖ కంపెనీకి సంబంధించిన వాచ్ అని సమాచారం అందుతోంది. ఎన్టీఆర్ ఒక్కో సినిమాకు వంద కోట్ల రూపాయల రేంజ్ లో రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. ఆ స్థాయిలో పారితోషికం అందుకునే హీరో వాచ్ కోసం ఏకంగా మూడు లక్షల డాలర్లు ఖర్చు చేయడం అంటే ఆశ్చర్యకరమైన విషయానికి కాదని ఫ్యాన్స్ చెబుతున్నారు. తారక్ భవిష్యత్తు సినిమాలన్నీ పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కుతున్నాయి. తారక్ సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో హిట్ గా నిలిస్తే రాబోయే రోజుల్లో సృష్టించే సంచలనాలు అయితే మామూలుగా ఉండవని చెప్పవచ్చు. దేవర సినిమా రిలీజ్ కావడానికి మరో యాభై రోజుల సమయం మాత్రమే ఉంది. సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం తారక్ భవిష్యత్ ప్రాజెక్టులు మరిన్ని సంచలనాలు సృష్టించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పవచ్చు. తారక్ ప్రశాంత్ నీల్ కాంబో movie పై ఇప్పటికే ఆకాశమే హద్దుగా అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమా పాన్ వరల్డ్ బాక్సాఫీస్ ను టార్గెట్ చేస్తూ తెరకెక్కుతోందని సమాచారం అందుతోంది. ప్రశాంత్ నీల్ తమ సినిమాలలో హీరోలను ఎంతో పవర్ ఫుల్ గా చూపిస్తారనే సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.